వయోవృద్ధుల అవసరాలను గుర్తించి వారి హక్కులను కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం. తల్లిదండ్రులు వయోవృద్ధులు అయ్యాక పిల్లలు వారి సంరక్షణను విస్మరించడం బాధాకరమన్నారు. తెలంగాణ హైకోర్టు విశ్రాంత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ నవీన్ రావు వయోవృద్ధుల సంరక్షణ చట్టం పటిష్టంగా అమలు చేయాలన్నారు. హైదరాబాద్ koti లో నిర్వహించిన అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవ కార్యక్రమంలో ప్రొఫెసర్ కోదండరాం, జస్టిస్ నవీన్ రావు పాల్గొన్నారు. Telangana Development and Welfare Association of the Blind Association ఆధ్వర్యంలో వయోవృద్ధులు అంధులను సన్మానించారు ప్రొఫెసర్ కోదండరాం, జస్టిస్ నవీన్ రావు.
కోనారెడ్డి గారు, లక్ష్మణ్.
ఇప్పుడున్న ఈ ప్రత్యేక పరిస్థితులలో ప్రతి వర్గానికి కూడా నిర్దిష్టంగా హక్కులు ఉంటాయి. ఆ హక్కులను గుర్తించటం, గౌరవించటమే మనందరి బాధ్యత అని ఇవాళ రాజ్యాంగాలు, చట్టాలు చెప్తా ఉన్నాయి. రాజ్యాంగం రాక మునుపు అంధులను ఒక రకంగా చూసేది, వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళను ఒక రకంగా చూసేది. కానీ రాజ్యాంగం వచ్చిన తర్వాత అందరినీ మనుషులుగా చూడాలి అనే భావన వచ్చింది. అంతకుముందు లేదు ఈ భావన. అందరం మనుషులము అంటే అర్థమైంది, ప్రతి ఒక్కరం కూడా పరస్పర సహకారంతో, పరస్పర గౌరవంతో మనమందరం కూడా ఒకరితో ఒకరం కలిసి సోదర భావంతో మనం కలిసిమెలిసి ఉండాలి. ఆ భావన చాలా కీలకం. ఇదివరకు ఎట్లా ఉండేది, వృద్ధాప్యం అంటే వాళ్ళను ఒక రకంగా వెకిలిగా చూడటం, అంధులు అంటే పూర్వజన్మ శాపము అని తిట్టటం. మేము యూనివర్సిటీకి వచ్చిన రోజుల్లో కూడా చాలా దుర్భాషలాడిన సందర్భాన్ని మేము చూసాం. కానీ ఆ కాలం పోయింది. ఇవాళ కొత్తగా చట్టాలు కూడా ఏం చెప్తున్నాయి, వాళ్ళు కూడా అందరితో సమానం.